పేతురయ్య గారిని దేవుడు గద్దించినప్పుడు ఆయన వాడిన రెండు పదాలు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అన్నారు. పేతురుది అల్ప విశ్వాసమైతే యేసులాగా నీటిపై నడవగలడా? మిగతా వాళ్ళందరూ ప్రభువే తమ పడవలో అడుగు పెట్టాలని, తద్వారా క్షేమంగా తీరానికి చేరాలని ఆశించారు. పేతురు ఒక్కడే, లేదు ప్రభువా, నేను కూడా నీలాగా నీళ్ళ మీద నడవాలి ప్రభువా. అది అల్ప విశ్వాసమా గొప్ప విశ్వాసమా? మాట్లాడండి మంచిగా. సాధ్యమైతే, అవకాశం ఉంటే ఇంత భయంకర కల్లోలిత సముద్రములో నాకున్న ఒకే ఒక్క ఆధారం, ఒకే ఒక్క ఆధారం, ఈ పడవను కూడా వదిలి నీళ్ళ మీదకి వచ్చేస్తాను ప్రభువుని చేరుకోవటం కోసం. ఆయన నా వైపు వస్తున్నాడు, నా దగ్గరకు వస్తున్నాడు. నేను కంఫర్ట్ జోన్లో ఉండాలనుకోవట్లేదు. నా ప్రభువుని కలుసుకోవటం కోసం, నా ప్రభువుని చేరుకోవటం కోసం అవసరమైతే ఈ కల్లోలిత సముద్రంలో నాకున్న ఒకే ఒక ఆధారం, ఒకే ఒక సోర్స్, ఈ పడవను కూడా వదిలేసి నిరాధారంగా, దేవుడే ఆధారంగా, దేవుడే దిక్కుగా నీళ్ళ మీద నడుచుకుంటూ ముందుకెళ్ళిపోతా అనే అచంచలమైన, సుదృఢమైన, గంభీరమైన, సర్వోన్నతమైన విశ్వాసము కలిగిన వాడు పేతురు. ఆమేన్. యేసు ప్రభు సంతోషించాడు. Yes, you can come out. In other words, you can jump out from the boat. You can leave the comfortable zone. You can leave the safe zone. You can jump into the waters. Prabhu encourage చేశారు. ఎగిరి దూకాడు యేసు రక్తం ఇచ్చి. పేతురు విశ్వాసం ముందు పెద్ద పెద్ద కొండలను కూడా మింగగలిగిన ఒక సముద్రం పేతురు కాళ్ళ కింద చచ్చుబడిపోయినట్టుగా బిగుసుకుపోయింది. నేల మీద నడిచినట్లు నేల మీద నడిచేస్తున్నాడు. హల్లెలూయా. ఇంత అద్భుతం చేసావు కదా, ఈ ప్రపంచంలో యేసు తర్వాత నీటిపై నడిచిన ఏకైక దైవజనుడిగా ప్రఖ్యాతి నొందావు కదా. యేసును చేరుకునే క్రమంలో, యేసును కలుసుకునే ఉద్దేశంతో నీకున్న ఒకే ఒక్క ఆధారాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసిన విశ్వాస వీరుడివి కదా. ఇలాంటివి నీవు అల్ప విశ్వాసి అని ఎందుకు కనబడ్డావు? ఇంత అప్రతిహతంగా సాగిపోతున్న విశ్వాస యాత్రలో వెనక్కి చూసే ఒక అలవాటు ఉండబట్టి. వెనక్కి చూడడానికి కారణం ఎవరైనా పిలిచారా? వెనక్కి చూడడానికి కారణం, ఏయ్ మీరు ఇంకా పడవలు ఉన్నారు, మనం చూసామా మరి అది అలాగుంటుంది అన్న ఫీలింగా, నీళ్ళ మీద నడుస్తున్న ఫీలింగు? కారణం ఏదో వెనక్కి చూసినందున అప్పుడు భయం వేసిందంట. యేసు వైపు చూసినంతసేపు తుఫాన్ ఏమైనా ఆగిపోయి అంతా చల్లబడిపోయి ప్రశాంతంగా మారింది కాబట్టి అడుగులేశాడా? లేదే, అది ఇంకా చెలరేగిపోతుంది, తెరసాపు చినిగిపోయింది, ఓడ బద్దలైపోతుంది, మునిగిపోయి మూమెంట్ వచ్చింది, అలలు ఎగసి మీద పడుతున్నాయి. ఎగయుచున్న అలలను త్రొక్కుతూ నడుస్తున్న క్రీస్తు వలె తాను కూడా ఒక్కొక్క అడుగు నీళ్ళ మీద వస్తున్నాడు. ఎగ్జాక్ట్గా యేసు లాగా నడవగలుగుతున్నాడు. ఎంత అద్భుతమైన విషయమై, ఎంత గొప్ప సంగతి. రాసిన మాటల్లో ఏముందో చదవండి అక్కడ.
పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను.
భయం ఎప్పుడు వచ్చింది? ధైర్యం ఎప్పుడు వచ్చింది? తేలిన ఫలితార్థం ఏంటి? ఇతను దేవుని వైపు నడుచుట ప్రారంభించిన తర్వాత అకస్మాత్తుగా ఒక గాలి విసిరను. అవునా? అది ఎప్పటి నుంచో ఉందిరా బాబు, కొత్తగా వచ్చిన గాలి ఏమి కాదు. నీవు నడక ప్రారంభించక ముందు కూడా గాలి, ఆ గాలి ఉండగానే నడిచేవుగా, మరి కొత్తగా భయపడతామేంటి? దాన్ని చూడలేదు. యేసువైపు చూసావు, సాగింది, అటు చూసావు, పోయింది. కొత్తగా వచ్చిన కష్టాలు, కొత్తగా వచ్చిన వ్యతిరేకతలు, నిందలు, మనం మాట పడటం కొత్తగా ఇదే స్టార్ట్ అయిందా? అవి ఎప్పుడూ ఉన్నాయి. కానీ ఈ మధ్య ఎందుకు బాగా హట్ అయిపోతున్నావు? ఈ మధ్య ఎందుకు బాగా కృంగిపోతున్నావు? ఇంతవరకు పుట్టిన దగ్గర నుంచి ఎవరు నేను ఒక్క మాట కూడా అనలేదా? రాజాది రాజా, రాజా మార్తాండా జయహో అంటుంటే పెరిగావా? ఇవన్నీ మామూలే కదా క్రైస్తవ జీవితంలో. ఎప్పటికప్పుడు దెబ్బలు తింటూనే బాధలు పడుతూనే వచ్చావు కదా. వాటి వైపు చూడని కాలం ఏకంగా యేసులాగా నడిచిన కాలం. వాటిని చూసిన క్షణం యేసు ఎదుటే మునిగిపోతున్న కాలం. యేసయ్య అన్నాడు, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు అన్నాడే కానీ వదలలేదు కదా. తిడతాడు, ఏ తప్పే ఉంది, పెట్టేవాడు కొడితే తప్పేంటంట? జీవం పోసిన వాడు జీవం నిలబెట్టడానికి రెండు లెంపకలైతే లాస్ ఏముంది, ఎందుకు సందేహపడ్డావని సావు మరి అలాగే ఉంటుంది అనలేదు. చేయి పట్టుకొని పైకి లేపి మళ్ళీ తనలాగే నీళ్ల మీద నడిపించాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. పేతురుని దేవుడు ఎందుకు గద్దించాల్సి వచ్చింది అని అడిగితే, తన వైపు చూసే పేతురు, తనలాగా నడిచే పేతురు, తనకు దగ్గరవుతున్న పేతురు, తనకు చేరువవుతున్న పేతురు, మహాప్రళయ భీకర తుఫానులో కల్లోలిత సముద్రం మీద కూడా తన విశ్వాసంపై ఆధారపడి నడుస్తూ తనను చేరుకునే పేతురు విచిత్రంగా గాలిని చూడటం ఏంటి అంటే, ఫస్ట్లో సైలెంట్గా ఉండేది ప్రభా, సడన్గా గాలి సౌండ్ వచ్చింది. ఫస్ట్ నుంచి ఉంది. నీవు ఇంత ఉన్నతమైన విశ్వాసంలోనికి రాని కాలములో కూడా ఈ నిందలు, ఈ శోధనలు ఇవన్నీ ఉన్నాయి. ఇవి కొత్తగా పొడుచుకొచ్చినవి ఏం కాదు. అప్పుడు బాగానే నడిచావు, మరి ఎందుకో ఈ మధ్య అటు గాలిని చూస్తున్నావు ఎందుకు? నేను చెప్పదలుచుకున్న పాఠం ఒకటే, నీకు వినబడుచున్న గాలి శబ్దం కొత్తది కాదు. నువ్వు ఈ పాటికి అలవాటైపోయి ఉండాలి.
ఆమేన్. అవునా కదా? ఈ వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు, శ్రమలు కొత్తవా మనకి? పడుతూనే ఉన్నాంగా. మరి కొత్తగా ఏమనండి అయ్యారు, నాకు అసలు చాలా బలహీనంగా ఉంటుందండి. ఎందుకు బిడ్డ? ఏమనండి అయ్యారు, చాలా బాధలు పడలేకపోతున్నానండి. బస్ పిచ్చి మొఖమా, ఇంకొక 2 అడుగులు ఎత్తి ప్రభువును కలుసుకుంటావు. నువ్వు జీవితంలో చాలా దాటి వచ్చావు. ఏదైనా మెరిట్స్ మాత్రమే చెబితే అది న్యాయమైన ధ్యానం కాదు అని చెప్పాలి. నన్ను ఒకరు అడిగితే ఆ మాట చెప్పాను, లోతు కుమార్తెలు చేసిన నీచమైన పాపాన్ని గురించి బైబిల్లో అంత క్లియర్గా ఎందుకు రాశాడు? పరిశుద్ధ గ్రంథంగా, పరిశుద్ధ దేవుడిగా అలాంటి ఎందుకు? అక్కడే తెలిసిపోతుంది మీ దేవుడు అని ఒక ఆయన నా మీద విరుచుకుపడ్డని చెప్పాను. నీకు అందులో అర్థం అవ్వాల్సింది దేవుని న్యాయం, దేవుని నిష్పాక్షిక న్యాయం. తన ప్రజలు గనుక వారి వీర శూర కార్యములు మాత్రమే వ్రాసి వారి లోపములు బలహీనతలు దాస్తే అది నిష్పాక్షిక గ్రంథం అవ్వదు. ఇలాంటి కోణం మీకు తెలియాలి, నేర్చుకోవాలి. తన ప్రజలు అంటే తన పిల్లల తప్పులను దాచేసి, ఎదుటోళ్ళ తప్పులన్నీ ఎత్తేసి, తన పిల్లల్ని సర్వోత్తములుగా చూపించుకునే ఏమండి పక్షపాత వైఖరి దేవునికి ఉండదు. తప్పు చేస్తే తన వలన కూడా ఎండగడతాడు అనే సారాంశము క్రీస్తు విరోధులు కూడా తెలియటకు నోవహు లాంటి మహానుభావుడి దిగంబర జీవితాన్ని, సొదొమలో కూడా పరిశుద్ధులుగా బతికిన లోతు కుమార్తెల వైఫల్యాన్ని దేవుడు ఏమాత్రం అరమరికలు లేకుండా యథార్థంగా పట్టి సమాజానికి చూపించాడు. కాబట్టి బైబిల్ నిష్పాక్షిక చరిత్ర అనడానికి ఇది ఒక తిరుగులేని నిదర్శనమని జ్ఞాపకం చేస్తున్నా. తన ప్రజలనందరినీ సర్వోత్తములుగాను, తనను విశ్వసించిన వారిని దోషులుగాను చిత్రీకరించే ఈనాటి బయాస్ మీడియా లాంటిది కాదు దేవుని వాక్యం. ఎవడినైనా సరే తూర్పారబట్టి నగ్నంగా పట్టి నిలబెట్టి చూపగలిగిన ఒక నిష్పాక్షిక వైఖరి ఈ రచయిత అయిన దేవునికి ఉన్నది అని చెప్పటం దేవుని యొక్క ఉద్దేశమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇది క్రైస్తవులకి ఈ విధానం, ఈ వైఖరి తెలియాలి. దేవుడు ఎందుకు అలా రాశాడు అనే కారణం కూడా మీకు తెలియాలి కాబట్టి ఈ మాట చెప్పాను. అదే కోవలో, అదే కోణములో దేవుని వాక్య ధ్యానం చేస్తున్నప్పుడు ఒక దైవజనుని గురించి మనము చర్చిస్తే, ధ్యానిస్తే మెరిట్స్ అండ్ డిమెరిట్స్ కూడా చర్చించాలి.
దానిలో మనకున్న కోణం అంత పెద్ద దైవజనుల లోపములు ఎత్తిపట్టి చూపి వారి స్థాయిని తక్కువ చేయాలనే పాపిష్టి ప్రయత్నం కాదు. అంత పెద్ద దైవజనులలో కూడా ఇలాంటి బలహీనతలు జొరబడే అవకాశం ఉన్నందున వారితో పోల్చుకుంటకు ఏమాత్రం అర్హత లేని మనం ఇంకెంత జాగ్రత్తగా బ్రతకాలో తెలుసుకొనుటకు, అప్పగించుకొనుటకు మాత్రమే ఈ ధ్యానం. ఇది with due respect on the saints and apostles, అతి శ్రేష్ఠులైన ఘనమైన దైవజనులకు ఇవ్వాల్సిన సంపూర్ణ గౌరవ మర్యాదలతో కూడిన ధ్యానమే కానీ వారిపై వెగటుతో వెటకారముతో జోకులేసుకునే పాపిష్టి ప్రయత్నం కాదని నేను మనవి చేస్తున్నాను. ఇది లేఖనము ప్రబోధించిన, అనుమతించిన ఒక వైఖరి అని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. దేవుడే పలుమార్లు ఆయా దైవజనులను ఎత్తి వారు ఇలా చేశారు కానీ ఇలా చేయడం తప్పు కదా అని లేఖనం డిస్కస్ చేసిన వైఖరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ఏదైనా వాక్యక్రమమే, ఆత్మ నడిపింపే అని గ్రహించగలరని ప్రభు పేరట మీకు కోరుతున్నాను. ఆమేన్. ఎందుకంటే ఒక 4-5 పాయింట్లు కొత్తగా రాసుకోవటం కన్నా మన వైఖరి లేఖనానుసారంగా సెట్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అది మీరు గుర్తించారని ప్రభువునందు నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక.